హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కన్యాకుమారి ఎలా వెళ్ళాలి, అక్కడ మనం ఏమేమి చూడాలి, ఎక్కడెక్కడ మనం స్టే చేయాలి, భోజనం ఎక్కడ బాగుంటుంది, ఏ లాడ్జ్ అయితే మనకి కంఫర్టబుల్గా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి, అవన్నీ విషయాల్లో ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం రండి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు G K tours and vlogs channel. Friends, Kanyakumari ఇది తమిళనాడు రాష్ట్రంలోని ఒక ప్రసిద్ధి చెందిన జిల్లా.
ఈ జిల్లాలో ఎన్నో విశేషమైనటువంటి బీచ్లు, ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు, అలాగే విశేషమైన కట్టడాలు ఈ జిల్లాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయని చెప్పడంలో సందేహం లేదు. కన్యాకుమారి సముద్ర తీర ప్రాంతం కలిగినటువంటి ప్రత్యేకమైన మహానగరం. ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి మరో ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే, హిందూ మహాసముద్రము, అరేబియా సముద్రము, బంగాళాఖాతము ఈ మూడు మహాసముద్రాల కలయిక చూడాలి అంటే మనం ఖచ్చితంగా ఈ కన్యాకుమారిని దర్శించవలసిందే. ఇక్కడ మరో విశేషం ఏమిటి అంటే, ఇప్పుడు మనము చూస్తున్నటువంటి కన్యాకుమారి అమ్మన్ టెంపుల్. ఈ టెంపుల్లో అంటే ఈ దేవాలయంలో అమ్మవారిని పరశురాముడే స్వయంగా ప్రతిష్ఠించాడు అని ప్రతీతి. ఇక్కడ మూడు సముద్రాల కలయికలో వచ్చినటువంటి నీటితోటి పార్వతీదేవి అమ్మవారి పాదాలను తాకి త్రివేణి సంగమ క్షేత్రంగా ఇది పిలువబడుతుంది. ఇది మన భారత భూభాగానికి దక్షిణ దిక్కున గల చిట్ట చివరి ప్రదేశం. దీనిని కన్యాకుమారి అగ్రం అని కూడా పిలుస్తారు. అప్పట్లో మన బ్రిటిష్ వాళ్ళు దీన్ని కేప్ కొమరిన్ అని పిలిచేవారు. ఇది భారతదేశానికి దక్షిణ దిక్కున గల చిట్ట చివరి జిల్లా, అలాగే చిట్ట చివరి ప్రాంతం. భారతదేశంలోని ముఖ్యమైన పర్యాటక ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. పడమటి కనుమలలో ప్రస్ ప్రకృతి సిద్ధమైన ప్రదేశం మరియు మూడు సముద్రాల అరుదైన మేలు కలయిక మన ఈ కన్యాకుమారి. భారతదేశానికి దక్షిణ సరిహద్దులోని కన్యాకుమారి పవిత్ర యాత్రా స్థలంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా కూడా ఇక్కడ ఇది విలసిల్లుతోంది. సముద్ర సోయగాలకు నెలవైన కన్యాకుమారి ఉదయాన్నే తన నునులేత కిరణాలతో వెలుగులను ప్రసరింపజేసే సూర్య భగవానుడు అప్పుడే సముద్ర గర్భం నుంచి ఉద్భవించి పైకి ఎగుస్తున్నాడా అన్నట్లు కనువిందు చేస్తుంటాడు. ముఖ్యంగా పౌర్ణమి రోజు రాత్రి ఏకకాలంలో జరిగే సూర్యాస్తమయం, చంద్రోదయాలను చూసి పులకించని యాత్రికులు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. ఫ్రెండ్స్, ఇదే మూడు సముద్రాల కలయి కలిగినటువంటి త్రివేణి సంగమ క్షేత్రం. చూడండి ఫ్రెండ్స్.
అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతము మూడు ఇక్కడ కలిసి ప్రవహిస్తూ ఉంటాయి. అందుకే దీనిని త్రివేణి సంగమం కూడా అని అంటారు. ఎగసి పడుతున్న అలల కెరటాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. ప్రతి ఒక్క యాత్రికుడు కేరింతలు కొడుతూ సముద్ర స్నానాన్ని ఆచరిస్తున్న తీరు చాలా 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 బాగుంది. ఫ్రెండ్స్, అక్కడ దూరంగా కనిపిస్తున్నది మన తిరువళ్ళూరు విగ్రహము, అలాగే వివేకానంద రాక్. ఇది కన్యాకుమారి అమ్మన్ టెంపుల్. అక్కడ దూరంగా మనకు కనిపిస్తున్నది బోటు. అక్కడ నుంచే మనము ఆ బోట్లలో ఎక్కి అక్కడ దూరంగా కనిపిస్తున్నటువంటి వివేకానంద రాక్ చూసారా, ఇది ఇక్కడికి చేరుకోవాలి. తిరువళ్ళూరు విగ్రహానికి వివేకానంద రాక్కి మధ్యలో సముద్రం పాయ ఒకటి పారుతూ ఉంది. ఆ పాయలోంచి మనం వెళ్ళడానికి కుదరదు కాబట్టి అవి అక్కడ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తున్నారు కొత్తగా. ఇది సముద్రం ఒడ్డున బీచ్లో షాపింగ్ మాల్స్. ఇవన్నీ షాపింగ్ మాల్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం టికెట్ తీసుకొని వివేకానంద రాక్ వెళ్ళడానికి వెళ్ళవచ్చు. టికెట్ వేలు వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఇది వివేకానంద రాక్ మనం వెళ్ళడానికి పడవకి వెళ్ళే దారి. చూడండి ఫ్రెండ్స్, అవి మనం వెళ్ళాల్సిన పడవలు, ఓడలు, సారీ లాంచ్లు అనుకుంటాను. ఇదే ఫ్రెండ్స్ మనం వెళ్ళే లాంచ్. రండి వెళదాం లోపలికి.
మనం లాంచ్ ఎక్కేసాము. మాకు లాంచ్ ఎక్కగానే లైఫ్ జాకెట్స్ ఇచ్చారు. చూడండి, అందరం వచ్చిన ప్రతి ప్రయాణికుడు లైఫ్ జాకెట్లు ధరించారు. ప్రమాదాలు అయితే ఏం జరగవు. ఏదైనా అనుకూలాన్ని అనుకోలేని సంఘటనలు జరిగినప్పుడు సేఫ్టీ కోసం అని చెప్పేసి లైఫ్ జాకెట్స్ ఖచ్చితంగా మనం ధరించవలసిందే. వీళ్ళంతా మాతోటి ప్రయాణికులు. ఫ్రెండ్స్, వచ్చేసాం మనం వివేకానంద రాక్. గతంలో నేను వచ్చినప్పుడు వివేకానంద రాక్ దగ్గర దిగాము అంటే వెంటనే పైకి వెళ్ళాము. కానీ ఇప్పుడు అలా లేదు. ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ వీళ్ళు వసూలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ చూసేసి వెనక్కి రిటర్న్ అవుతున్న ప్రయాణికులు. మేము టికెట్ తీసుకున్నాము. రండి ఫ్రెండ్స్, పైకి వెళ్దాం. అది వివేకానంద రాక్ దేవాలయం. ఫ్రెండ్స్, ఇక్కడే పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద ధ్యానం చేశారు. అతను ధ్యానం చేసినటువంటి ఈ ప్రదేశంలో నల్ల చలువరాతితో ఒక స్మారక కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ పన్నెండు అడుగుల ఎత్తుతో ఉండే వివేకానందుడి కాంస్య విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి వివి గిరి గారు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించాడు. రండి వెళ్ళి చూద్దాం. మరో విశేషం ఏమిటంటే ఇక్కడ పార్వతీదేవి పరమశివుడిని పెళ్ళాడేందుకు విశేషమైన తపస్సు చేసిన ప్రాంతం కూడా ఇదే. సందర్శకుల తాకిడి చాలా ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. గతంలో మేము వచ్చినప్పుడు ఇంతమంది సందర్శకులు అనిపించలేదు. ఈసారి కొంచెం ఎక్కువగానే అనిపించారు. వావ్, సముద్రం మధ్యలో వివేకానంద రాక్.
దూరంగా కనిపిస్తుంది కన్యాకుమారి. ఇదే వివేకానందుడి స్మారక దేవాలయం. నిజంగా చాలా అద్భుతమైన కట్టడాలు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. చూసిన వారు వెళ్తున్నటువంటి పడవ అది ఓడ. కన్యాకుమారి సిటీ మొత్తం మనకి ఇక్కడ నుంచి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. కన్యాకుమారి అమ్మన్ టెంపుల్. ఇది తిరువళ్ళూరు విగ్రహం. ఈ తిరువళ్ళూరు ఎవరు అని అంటే ఇక్కడ ఈయన మహాకవి, తత్వవేత్త. అక్కడికి వెళ్ళడం కోసమే ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతోంది. సరే, నిజంగా అద్భుతమైన ప్రదేశం వివేకానంద రాక్. చుట్టూ సముద్రం. ఫ్రెండ్స్, ఈ తిరువళ్ళూరు విగ్రహం గురించి చెప్ప చెప్పుకోవాలంటే ఇది నూట ముప్పై మూడు అడుగుల ఎత్తుతో ఎత్తుతో ఉన్నది. దీనిని రెండు వేల సంవత్సరంలో తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి ఆవిష్కరించారు ఈ తిరువళ్ళూరు విగ్రహం. ఈ విగ్రహం యొక్క బరువు సుమారుగా ఏడు వేల టన్నులు. దీనిని ఇప్పటివరకు సందర్శించాలంటే పడవల్లోనే వెళ్ళారు. ఇప్పుడు ఆ పడవలలో వెళ్లకుండా ఉండడం కోసమని ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. నిజంగా అద్భుతమైన దేవాలయం ఫ్రెండ్స్ ఇది.
దేవాలయం ఎదురుగా గజరాజు. అది దేవాలయం యొక్క ముఖమండపం. ఇది వివేకానంద ధ్యానం చేసినటువంటి ప్రదేశము ఇదే. అది కాంస్య విగ్రహము. మనకి లోపలికి ఫోన్కి ఎలో లేదు. ఇది దేవాలయం యొక్క వెనక భాగం. ఫ్రెండ్స్, ఇక్కడ ఉత్తరాయణము దక్షిణాయనము సూర్యుని యొక్క కిరణాలు ఏ సమయంలో అంటే వేసవి కాలంలో కానివ్వండి, చలికాలంలో కానివ్వండి, అలా కాలానుగుణంగా కిరణాలు ఎక్కడెక్కడ పడతాయి అనేది వాళ్ళు రేఖలుగా గీసి చూపించారు. ఇది కొంచెం అద్భుతంగా, చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడికి వెళ్ళిన వారు దీన్ని ఖచ్చితంగా సందర్శించండి. ఇదంతా దేవాలయం యొక్క ప్రాంగణం. ఇది మేము ఫ్రెండ్స్. ఇది ధ్యాన మందిరం. దీని లోపలికి ఫోన్ ఎలో లేదు. ఇది దేవాలయం యొక్క పూర్తి వెనక భాగము. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
kanyakumari వస్తే ఖచ్చితంగా దర్శించుకోవాల్సినటువంటి ముఖ్యమైన ప్రదేశం వివేకానంద రాక్, తిరువళ్ళూరు విగ్రహం, అలాగే త్రివేణి సంగమం, కన్యాకుమారి అమ్మన్ టెంపుల్. ఏది మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అది బ్రిడ్జి నిర్మాణం. వర్షపు నీటిలోని చేప పిల్లలు. ఈ దేవాలయం కూడా వివేకానంద రాక్ పైనే ఉన్నది. ఇందులో శివలింగం ప్రతిష్ఠించారు. వివేకానంద రాక్ చాలా అద్భుతమైన ప్రదేశం అని చెప్పడంలో సందేహమే లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా విజిట్ చేయండి. మా తిరుగు ప్రయాణం మొదలైంది ఫ్రెండ్స్. వాళ్ళంతా చూసి రిటర్న్ అవుతున్నటువంటి వాళ్ళు. ఇక్కడ జాలర్లు చేపలు చాలా ఈజీగా పట్టేస్తున్నారు. సముద్రంలో ఈత కొడుతున్నారు చూసారా ఇద్దరు. తిరువళ్ళూరు విగ్రహం ఇప్పుడు మనం చూస్తున్నది.
వివేకానంద రాక్ నుండి కన్యాకుమారి ఒడ్డుకు మా ప్రయాణం సాగిపోతూ ఉన్నది. సముద్రంలో సముద్రంలోని వాటర్ చాలా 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 క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, నీట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడికి రావడానికి, కన్యాకుమారి రావడానికి మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చెన్నై నగరానికి ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మధురై నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు, తిరువనంతపురం నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తమిళనాడులోని ప్రతి ప్రధానమైన పట్టణం నుంచి ఇక్కడికి రవాణా సౌకర్యం ఉంది. మీరు ఎక్కడి నుంచైనా దీన్ని విజిట్ చేయవచ్చు. ఇక్కడ మనం స్టే చేయాలంటే పర్యాటక శాఖ వారి కాటేజీలు ఉన్నాయి, వాళ్ళ హోటల్స్ ఉన్నాయి అందుబాటులో. అన్ని రకాల రేట్లతోటి ప్రతి ఒక్కరికి ఇక్కడ రూములు కానివ్వండి అన్నీ అవైలబుల్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరో లాంచ్ వెళ్తుంది, మేము వస్తున్నాం. మేము వేసుకున్నటువంటి లైఫ్ జాకెట్స్ మళ్ళీ ఇక్కడ ఇచ్చేసి మన ప్రయాణం ముందుకు సాగిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మన్ కన్యాకుమారి అమ్మన్ దేవాలయం ఎదురుగానే తాజ్ హోటల్ ఉంది, మన ఆంధ్ర వాళ్ళది. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. ఇది కన్యాకుమారి అమ్మన్ టెంపుల్కి వెనుక భాగంలో ఉన్నటువంటి బీచ్. ఇక్కడ స్నానం చేయడానికి చాలా బాగుంది.
ఇది మండపం. ఇక్కడ మేము షాపింగ్ చేస్తున్నాము. బ్యాగులు తీసుకునే వాళ్ళం బ్యాగులు, డ్రెస్సులు తీసుకునే వాళ్ళం డ్రెస్సులు అన్నీ ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ పగలు ఉదయం కంటే కూడా సాయంత్రం మనం కొంచెం బార్గింగ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మా ట్రిప్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ GK tours and vlogs ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్.